Karthika deepam సీరియల్తో మన తెలుగు ప్రజలకు పరిచయమై ప్రస్తుతం వంటలక్కగా, దీపగా మనందరి మనసులో దోచుకున్న Premi Viswanath మనందరికీ సుపరిచితమే. రీసెంట్గానే Karthika దీపం సీరియల్ సీక్వెల్ కూడా స్టార్ట్ అయింది. అది కూడా మంచి రేటింగ్తో దూసుకుపోతుందనే చెప్పాలి. చూడాలి మరి ఈ Karthika దీపం 2 అందరినీ ఎలా ఆకట్టుకుంటుందో. అయితే రీసెంట్గా Premi Viswanath ఒక డ్యాన్స్ వీడియోని షేర్ చేసుకున్నారు. ఈ డ్యాన్స్ వీడియోలో Premi విశ్వనాథ్తో డ్యాన్స్ చేసిన అబ్బాయి పేరు మనుజిత్. అతను ఎవరో కాదు, మన Premi Viswanath కొడుకు. ఈ వీడియోను తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ మనుజిత్ తన అమ్మ గురించి సంతూర్ మదర్ అంటూ క్యూట్గా పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఈ డ్యాన్స్ వీడియోతో పాటు Premi Viswanath తన ఫ్యామిలీతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ ఫొటోస్ని చూసి చాలామంది నెటిజన్స్ Premi విశ్వనాథ్కి ఇంత పెద్ద కొడుకున్నారా అని ఆశ్చర్యపోతున్నారు. ఇక Premi Viswanath భర్త గురించి చెప్పాలి అంటే ఆయన ఆస్ట్రాలజర్ కమ్ ప్రొడ్యూసర్. మన తెలుగులో 2 మూవీస్ని ప్రొడ్యూస్ చేసినట్టుగా తెలుస్తోంది. ఆయన పేరు వినీత్ భట్. చూశారు కదా మన Premi Viswanath cute family. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి.